హలో ఎవ్రీవన్, ఈరోజు మనం అడవుల గురించి తెలుసుకుందాం. అడవులు అంటే మనం మామూలుగా ఏం చెప్తాం? చెట్లు అని చెప్తాం. వాటిని మనం అడవులు అని అంటే ఎక్కువ చెట్లు ఉంటే వాటిని అడవులు అని మనం చెప్తాం. అదే ఇప్పుడు ఐఎస్ఎఫ్ఆర్ అంటే డెఫినేషన్, ఐఎస్ఎఫ్ఆర్ ప్రకారం మనం డెఫినేషన్ చూసినప్పుడు ఏ విధంగా చెప్తామంటే, మరి ఐఎస్ఎఫ్ఆర్ అంటే ఏంటి? Indian State of Forest Report. Indian State of Forest Report ప్రకారం మనం అడవి యొక్క నిర్వచనం చూసినప్పుడు ఒక హెక్టార్ ఉందనుకోండి, ఒక హెక్టార్ భూభాగంలో 10% కంటే ఎక్కువ శాతం, 10% కంటే ఎక్కువ శాతం అటవీ భూభాగం ఉంటే, అటవీ సాంద్రత ఉంటే దాన్నే మనం అడవులు అంటున్నాం. అంటే ఒక హెక్టార్ అంటే ఎంత? మళ్ళీ ఒక హెక్టార్ అంటే 2.471 ఎకర్స్. అంటే ఒక హెక్టార్లో 10% కంటే ఎక్కువ అటవీ సాంద్రత కలిగిన భూభాగాన్ని మనం అడవులు అంటున్నాం. దేని ప్రకారం చూసినప్పుడు? ఐఎస్ఎఫ్ఆర్. ఐఎస్ఎఫ్ఆర్ అంటే ఏంటి? Indian State of Forest Report. మరి ఇప్పుడు ఇది ఎప్పుడు స్థాపించబడింది? 1987. ఎప్పుడండి? 1987. ఐఎస్ఎఫ్ఆర్ ఈ రిపోర్ట్ని విడుదల ఇది రిపోర్ట్ అంటున్నాం కదా, ఈ రిపోర్ట్ని విడుదల చేసే సంస్థ ఏంటిదంటే ఎఫ్ఎస్ఐ. ఎఫ్ఎస్ఐ అంటే ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా. ఏంటండి? Forest Survey of India. Forest Survey of India ISFR యొక్క రిపోర్ట్ని మనకు విడుదల చేస్తుంది. అంటే అడవుల యొక్క విస్తీర్ణం, అక్కడ ఉండే జీవుల గురించి, అక్కడ జరిగే మార్పుల గురించి, ఆ స్థితి గురించి, వాతావరణ పరిస్థితి గురించి అని ఈ రిపోర్ట్ అనేది తెలియజేస్తుంది. ఏం రిపోర్ట్ అంటున్నాం మనం దాన్ని? ISFR, Indian State of Forest Report. మరి ఈ ఎఫ్ఎస్ఐ అంటున్నాం కదా, అంటే Forest Survey of India. Forest Survey of India ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1981. ఎప్పుడండి? 1981. ఇది దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? డెహ్రాడూన్. ఎక్కడ స్థాపించారు? డెహ్రాడూన్. హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? డెహ్రాడూన్. డెహ్రాడూన్ ఎక్కడుంది మరి? ఉత్తరాఖండ్లో. ఎక్కడుంది? ఉత్తరాఖండ్లో. ఓకేనా? అయితే ఇక్కడ అడవులు అంటున్నాం కదా, మరి అటవీ దినోత్సవం ఎప్పుడు?
అటవీ దినోత్సవం అనేది మార్చ్ 21 జరుపుకుంటున్నాం. ఎప్పుడు? మార్చ్ 21. అయితే ఒకసారి అడవులు ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి, ఏ రాష్ట్రంలో తక్కువ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఏం చేద్దాం? ఏ రాష్ట్రంలో ఎక్కువ అడవులు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో తక్కువ అడవులు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎక్కువ అడవులు ఉన్న రాష్ట్రాలు ఒకసారి చూద్దాం. First Madhya Pradesh, second Arunachal Pradesh, third first Madhya Pradesh, second Arunachal Pradesh, third Meghalaya. ఏంటండి? మేఘాలయ. అదే తక్కువ అటవీ విస్తీర్ణం చూసినప్పుడు ఏ రాష్ట్రంలో ఉంటుందంటే హర్యానాలో. First Haryana, second Punjab, third Rajasthan. ఎక్కువ అటవీ విస్తీర్ణం అనేది మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయలో ఉంటుంది. తర్వాత తక్కువనేమో హర్యానా, పంజాబ్, రాజస్థాన్లో ఉంటుంది. ఇది విస్తీర్ణం పరంగా చూసినప్పుడు. మరి పర్సెంట్ అంటే శాతం పరంగా చూసినప్పుడేమో ఎక్కువ ఏ రాష్ట్రంలో అటవీ శాతం ఉంటుందో ఒకసారి చూద్దాం. ఎక్కువ అనేది లక్షద్వీప్లో ఉంటుంది. ఎక్కడండి? లక్షద్వీప్లో. తర్వాత మిజోరాం. ఎక్కడ? మిజోరాం. థర్డ్ అండమాన్ నికోబార్. అండమాన్ నికోబార్. ఇది యూటీలు మరియు స్టేట్లు కలిపినప్పుడు లక్షద్వీపుల్లో ఎక్కువ అటవీ శాతం ఉంటుంది, తర్వాత మిజోరాంలో ఉంటుంది, తర్వాత అండమాన్ నికోబార్లో ఉంటుంది. మరి తక్కువ చూసినప్పుడు సేమ్ ఇక్కడ ఏంటో ఇక్కడ కూడా అవే, హర్యానా, పంజాబ్, రాజస్థాన్. మరి స్టేట్స్ చూసినప్పుడు ఇవి యూటీ అండ్ స్టేట్స్ చూసినప్పుడు, ఓన్లీ స్టేట్స్ చూసినప్పుడు మిజోరంలో ఎక్కువ, తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో. ఎక్కడండి? అరుణాచల్ ప్రదేశ్లో. ఇవి టాప్ 2. ఇది అడవులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ తక్కువ ఉన్నాయి అనేది ఒక పాయింట్ ఇంపార్టెంట్. ఇది ఏ సెన్సెస్ ప్రకారం అంటే ఇంతసేపు మనం ISFR అన్నాం కదా, 2023 సెన్సెస్ ప్రకారం చూసినప్పుడు ఈ ఆర్డర్ గుర్తుంచుకోండి.
మరి అడవుల వర్గీకరణ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. అడవుల వర్గీకరణ ఒకసారి 1988లో చేసిన National Forest Policy ఆధారంగా ఈ చట్ట ఆధారిత వర్గీకరణ ఏ రకంగా ఉంటుందంటే మూడు రకాలుగా ఉంటుంది. ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటి వర్గీకరించబడిన అడవులు అంటే రిజర్వ్డ్ అడవులు, తర్వాత రక్షిత అడవులు, తర్వాత వర్గీకరించబడని అడవులు, వర్గీకరించబడని అడవులు. నేషనల్ ఫారెస్ట్ పాలసీ ఆధారంగా అడవులు అనేవి మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి రిజర్వ్డ్ అడవులు, రెండు రక్షిత అడవులు, మూడు వర్గీకరించబడని అడవులు. వర్గీకరించబడిన అడవులు, రిజర్వ్డ్ అడవులు అంటే ఏంటి? ఈ అడవులకు యొక్క మీనింగ్ ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. ఇది మొత్తం ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. ఇక్కడ పశుపోషణ, ఇంకా పశుపోషణ చేయడం, ఇంకా అక్కడికి ఎంటర్ అవ్వడం అలాంటివి ఇక్కడ నిషిద్ధం అన్నమాట. దాంట్లోకి వెళ్ళడానికి కానీ పశుపోషణ చేయడానికి కానీ మనకి వీల్లేదు. అంటే కొంతమంది వెళ్ళి చెట్లు నరకడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఈ రిజర్వ్డ్ అడవుల్లో అలో అనేది ఉండదన్నమాట. రక్షిత అడవులు కూడా ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటుంది. రిజర్వ్డ్ అడవులు కూడా ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటుంది. రక్షిత అడవులు కూడా ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటుంది. కానీ ఇక్కడ కొంత పశుపోషణ అనేది అలో ఉంటుంది. మళ్ళీ అంటే కొన్ని పరిమితులతోని అలో అనేది ఉంటుంది. వర్గీకరించబడని అడవులు అంటే ఇది ఈ రెండు కానివి వర్గీకరించబడని అడవులు అన్నమాట. ఇందులో ఎంటర్ అవ్వచ్చు, పశుపోషణ చేసుకోవచ్చు. అంటే ఒక జీవికి హాని కలగనంత వరకు మనం ఏమైనా చేసుకోవచ్చు అన్నమాట. అలాంటి అడవులని వర్గీకరించబడని అడవులు అంటున్నాం. దేని ఆధారంగా చూసినప్పుడు 1988లో యాక్ట్ వచ్చిన నేషనల్ ఫారెస్ట్ పాలసీ యాక్ట్ ప్రకారం చూసినప్పుడు ఈ విధంగా వర్గీకరించవచ్చు.
వర్గీకరణ చూసాం కదా. ఇప్పుడు క్యానోపీ ఆధారంగా వర్గీకరణ చూద్దాం. మరి క్యానోపీ అంటే ఏంటి? ఇప్పుడు క్యానోపీ అంటే చెట్ల యొక్క పైభాగం ఉంటుంది కదా, అక్కడ ఆకులు చెట్ల కొమ్మలు ఉండే పైకప్పు అన్నమాట. దాన్ని మనం క్యానోపీ అంటున్నాం. క్యానోపీ ఆధారంగా చూసినప్పుడు అడవులు అనేది ఎన్ని రకాలో ఒకసారి చూద్దాం. క్యానోపీ అనేది 70% కంటే ఎక్కువ శాతం ఉందనుకోండి, దాన్ని మనం అత్యంత దట్టమైన అడవులు అంటున్నాం. ఏమంటున్నాం? అత్యంత దట్టమైన అడవులు. అదే 40% నుంచి 70% వరకు క్యానోపీ ఉందనుకోండి, అప్పుడు మధ్యస్థ దట్టమైన అడవులు అంటున్నాం. అలాగే 10% నుంచి 40% వరకు ఉందనుకోండి, బహిరంగ అడవులు అంటున్నాం. ఏమంటున్నాం? బహిరంగ అడవులు. 10% కంటే తక్కువ క్యానోపీ ఉందనుకోండి, అప్పుడు పొద అడవులు అంటున్నాం. ఏమంటున్నాం? పొద అడవులు. అంటే క్యానోపీ ఆధారంగా వర్గీకరణ అనేది జరుగుతుంది. 70% కంటే ఎక్కువ ఉంటే అత్యంత దట్టమైన అడవులు, 40% నుంచి 70% ఉంటే మధ్యస్థ దట్టమైన అడవులు, 10% నుంచి 40% ఉంటే బహిరంగ అడవులు, 10% కంటే తక్కువ ఉంటే పొద అడవులు. ఇది ఒక వర్గీకరణ. అలాగే చట్ట ఆధారిత వర్గీకరణ, అలాగే క్యానోపీ ఆధారంగా వర్గీకరణ చేసాం కదా. ఇప్పుడు అడవులన్నీ వర్షపాత వర్గీకరణ చేద్దాం. అంటే వర్షపాతం ఆధారంగా ఎలా వర్గీకరిస్తారో ఒకసారి చూద్దాం. వర్షపాతం ఆధారంగా వర్గీకరణ ఎలా ఉంటుందంటే ఉష్ణమండల తేమతో కూడిన, నాతో పాటు మీరు కూడా అంటూ ఉండండి, వర్డ్స్ నోటెడ్ అవుతాయి. ఉష్ణమండల తేమతో కూడిన సతత హరిత అరణ్యాలు. సెకండ్ వన్ వచ్చేసి ఉష్ణమండల ఆర్ధ సతత హరిత అరణ్యాలు. ఉష్ణమండల ఆర్ధ సతత హరిత అరణ్యాలు. థర్డ్ వన్ ఉష్ణమండల తేమతో కూడిన తేమతో కూడిన ఆకురాల్చు అరణ్యాలు. థర్డ్ వన్ ఏంటండి? ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చు అరణ్యాలు. ఫోర్త్ ఉష్ణమండల అనార్ధ ఆకురాల్చు అరణ్యాలు. ఫోర్త్ వన్ ఏంటి? ఉష్ణమండల అనార్ధ ఆకురాల్చు అరణ్యాలు. మరి ఫిఫ్త్ వన్ ఏంటి? పొద అడవులు. ఏంటండి? పొద అడవులు. సిక్స్త్ వన్ ఏంటి? మడ అడవులు. ఏంటండి? మడ అడవులు. వర్షపాతం ఆధారంగా వర్గీకరణ అనేది, అడవుల వర్గీకరణ అనేది ఇలా ఉంటుంది. ఉష్ణమండల తేమతో కూడిన సతత హరిత అరణ్యాలు, ఉష్ణమండల అర్ధ సతత హరిత అరణ్యాలు, ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చు అరణ్యాలు, ఉష్ణమండల అనార్ధ ఆకురాల్చు అరణ్యాలు, పొద అడవులు, మడ అడవులు. ఇది వర్షపాతం ఆధారంగా వర్గీకరణ.